హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే తింటున్నాం. ఈరోజు అయితే మాది దోసకాయ ఒట్టి చేపల కూర అనమాట.
ఎండు చేపలు మంచిగుందా మరి?
సూపర్ ఉంది. బాగుందారా?
ఎట్టుంది పాప? బాగుందా? మీరందరూ తిన్నారా లేదా కామెంట్ చేయండి.
మా సైడు దోసకాయలు ఎంత రేటు ఉన్నాయంటే ముప్పై రూపాయల కేజీ ఉంది. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. ముప్పై కాదు నలభై,
కేజా? అమ్మో,
నలభై రూపాయల కేజీ దోసకాయలు, నలభై రూపాయల కేజీ టమాటాలు.
ఇప్పుడు ఈ కూర మొత్తానికి వంద రూపాయల కూర, ఇంకెక్కువనేనా?
ఒట్టి చేపలకు ఎక్కువ, ఇయ్యే వంద రూపాయల చేపలు.
చేపలు మొత్తం మా కూర అయితే రెండు వందల రూపాయల కూర. కూరగాయలు తెచ్చుకుంటే ఇంతే అయితే, చికెన్ తెచ్చుకున్న ఇంతే అవుతుంది అని మేము అప్పుడప్పుడు చికెనే తెచ్చుకుంటాం.